మా ములుగు మట్టి కన్న బిడ్డవో, ఆదివాసి కోయ గుండెల్ల కొలువైన సమ్మక్క సారక్క తల్లివమ్మ, త్యాగాల కాంగ్రెస్ జెండనెత్తుకున్న ఓరుగల్లు భద్రకాళివమ్మ, చీకటి గడపల్ల తొలిపొద్దువో, హద్దెరగని ధర్మ యుద్ధానివో, మట్టి మనుషుల పేగు బంధానివో, అక్క సీతక్క, మా గుడిసె బతుకు.
జిల్లాలోని ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గాల్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఇప్పుడే చూసిర్రు, మన సావేల్ నుంచి తడపాక వరకు, సావేల్ మా సోదరుడు సునీల్ రెడ్డి గారు పుట్టినటువంటి ఊరు. మరి ఇక్కడ నుంచి రోడ్ ఇబ్బంది ఉందంటే పంచాయతీరాజ్ శాఖ నుంచి 2 కోట్ల 15 లక్షలు ఇచ్చి దాన్ని ఈరోజు మరి శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అదేవిధంగా మున్సిపాలిటీలలో జరిగేటువంటి పనులు కూడా, నేను కొద్దిగా జాతర ఉండడం, అంతకుముందు మరి సర్పంచ్ ఎన్నికలు ఉండడంతో రాలేకపోయినా ఈ ప్రాంతంలోకి. కాబట్టి ఈరోజు ఇక్కడికి రావడంతో నిజంగా పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి మంచి స్వాగతాన్ని పలుకుతూ ఆత్మీయతను పంచుతున్నటువంటి మన బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ నాయకులకు, మరి సునీల్ రెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్లు, టెంపుల్ చైర్మన్లు, స్థానిక సర్పంచ్ గారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజా సంక్షేమము, అభివృద్ధి రెండింటిని రెండు కళ్ళలాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ రాజ్యంలో కొనసాగిస్తా ఉన్నారు. కాబట్టి ఈ రాజకీయాలకు అతీతంగా అభివృద్ధిలో అందరూ పార్టిసిపేట్ అయ్యి మరి అభివృద్ధిని ప్రజలకు అంకితం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గ్రామాలలో కూడా మరి వాళ్ళకు ఉండేటువంటి సమస్యల పరిష్కారానికి ఎప్పటికప్పుడు మరి అధికారులతోటి మానిటరింగ్ చేసుకుంటూ, కోఆర్డినేషన్ చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తూ, మరి అందరూ కూడా ఈ అభివృద్ధిలో భాగం పంచుకోవాలని పేరు పేరున విజ్ఞప్తి.